ఏ పని చేసినా నాకంటూ ఓ మార్క్ ఉండాలన్నట్టే పనులు చేస్తుండు ఏపీ సీఎం జగనాల్ సారు. ఇప్పటికే బళ్ళ పొల్లగాండ్లకు సొంత మేనమామ లెక్కన అన్ని తీర్ల సవలతులు చేస్తున్నట్టే ఇక ఇప్పుడు ఆటల మీద పాయర ఉన్న క్రీడాకారుల కొరకు రాష్ట్రం మొత్తంలో ఆడుదాం ఆంధ్ర పేరుతోని ఆటలు పెట్టించిండు. ఇక గా ఆటల ముచ్చటేంది, ఎట్లెట్లయినాయి, మరి సీఎం సార్ ఏమన్నా ఆటలు ఆడిండా లేదా అంత ఒక్కసారి అరుచుకుని వద్దాం పారి.
ఆటలన్నా పాటలన్నా పసిపొల్లగాలను ఎత్తుకొని ముద్దాడాలన్నా ఏపీ సీఎం జగనాల సార్కు మా పాయిరం అనేటి ముచ్చట అందరికీ అరుకున్నదే కదా. అట్ట ఏపీలో చదువుకునేటి పొల్లగాళ్లకు మేనమామ లెక్కన అన్ని తానై తోడున్నట్టే ఇప్పుడు ఏపీలో టాలెంట్ ఉన్న క్రీడాకారులకు ఆటల మీద పాయిరం ఉన్నోళ్లకు ప్రోత్సహించేటందుకు ఆడుదాం ఆంధ్ర పేరుతోని రాష్ట్రం మొత్తంలో ఆటల కార్యం పెట్టిండు జగనాల సారు.
ఒక్కసారి గట్టిగా కరతాళ ధ్వనులతో మన ముఖ్యమంత్రి గారు టార్చ్తో క్రీడా జ్యోతిని వెలిగించి ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం. ఒక్కసారి గట్టిగా చప్పట్లండి. ఆడుదాం ఆంధ్ర, ఇది అందరి ఆట క్రీడా జ్యోతిని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వెలిగించి ప్రారంభోత్సవం చేసి.
ఇట్టా గుంటూరు జిల్లాలున్న నల్లపాడులో సీఎం జగన్ సారు దీపం వెలిగించి ఆటలను సాల్వ్ చేసిండు. అంతేకాదు సారు సుత క్రీడాకారులతో కలిసి జరంతసేపు ఆటలాడిండు. క్రికెట్ బ్యాట్ పట్టుకొని సిక్స్ల మీద సిక్స్లు కొట్టిండు. అది సారు బ్యాటింగ్ చేసుడు, మంత్రి రోజా మేడం కీపింగ్ చేసుడు, ఇంకో మంత్రి రజనీ మేడం ఫీల్డింగ్ చేసుడు. అరే రజనీ మేడం క్యాచ్ మిస్ చేసినావు కదా, చ ఒక్క అడుగు ముందడికేస్తే క్యాచ్ దొరికేది ఉండే మేడం. ఇంకో బాలన్న జరంతా మిస్ చేయకుండా పట్టుకో అక్క. అబ్బర బిడ్డ, సారు కొడితే సిక్స్ పోయింది కదా బాలు, ఎంతసేపు అని ఆడతావు సారు? ఒక్క బాలి మంత్రి రోజా మేడం ఈ బ్యాటు కాసేపు ఆడనియ్యి జరా. రోజక్కకు బ్యాటు పట్టుకునే తందుకే రావట్లేదుగా సారు, ఓ పాలట్ట చూపెట్టు ఎట్ట పట్టుకోవాలో.
ఇది మన సమయం పద కథ కదా, ఇది మన ఆట కదా.
ఏముంది రోజమ్మ, శానా ఈజీ క్రికెట్ ఆట ఆడు అన్నట్టే నెత్తి మీద చేయి పెట్టి షెల్లెకు దగ్గరుండి క్రికెట్ ఆట ఎట్ట ఆడాలనో నేర్పించిండు జగనాల సారు. ఇక గీ క్రికెట్ ఒక్కటే కాదు, గా బ్యాడ్మింటన్ ఆట కూడా ఒడుపుతోనే ఆడిండు. ఇగో ఇట్టా ఆడుదాం ఆంధ్ర, రా రా బ్యాట్లు పట్టుకొని రా, మోకాళ్ళకు ఫ్యాన్లు కట్టుకొని రా అన్నట్టే రాష్ట్రం అంతటా cricket, volleyball, kabaddi, kho kho, badminton ఆటలన్నీ ఆడేటందుకు సౌలతులు చేసిండట సీఎం జగనాల సారు. మంగళవారం సంధి ఫిబ్రవరి 10వ తారీఖు దానక అంటే 47 ఒద్దుల దానక అయితే అటకి ఆటలు. మంచి ముచ్చటే కదా. ఏదన్నా గాని ఈలి గాని అటు ఓట్ల పండుగ ఇటు ఆటల పండుగతోని అక్కడి పబ్లిక్ కు ఈ రెండేళ్ళు భలే హుషారుగా ఉండేటట్టున్నది పోండ్రి.
ఇక ఏపీలో అట్లా నడుస్తుంటే ఇగిటు మన తెలంగాణలో మాత్రం పబ్లిక్ను కళ్ళల్లో పెట్టుకుని మురిపెంగా చూసుకుంటున్నది సర్కారు. సమస్యలు చెప్పుకోనీకే అందరూ ఆహ్వానితులే అన్నట్టు ప్రజాభవన్ తెర్రవేటి మరి పబ్లిక్ సమస్యలు ఇంటుర్రు మంత్రులు. జనాలు కూడా ఏ సమస్య ఉన్నా చలో ప్రజాభవన్ అంటుర్రు. సమస్య చిన్నదా పెద్దదా అన్న ముచ్చటే లేదు, సీదా మంత్రుల కాడికే పోతుర్రు. ఆపతి సాపతి చెప్పుకొని పరిష్కారం అందుకుంటుర్రు. మంగళవారం కూడా గట్టిగా నడిచింది సమస్యలు చెప్పుకోనికే పెట్టిన ప్రజావాణి కార్యం. పాండ్రి చూసేద్దాం. అగ చూడుర్రి ఎంతమంది వచ్చిర్రో, చలిని కూడా లెక్క చేయకుండా కిలోమీటర్ల కొద్దీ వరుసలు కట్టి నిల్చున్నారు పబ్లిక్. పడుసోళ్ళు, ముసలోళ్ళు, దివ్యాంగులు, వాళ్ళు వీళ్ళు ఒక్కళ్ళనే కాదు, సర్కార్కు సమస్యలు చెప్పుకోనికే ఎక్కడెక్కడి నుంచో తరలొచ్చిర్రు. ఓ పక్క వచ్చేటోళ్ళు వస్తనే ఉన్నారు, ఇంకో పక్క లోనికి పోయి వినతి కాగితాలు ఇచ్చేటోళ్ళు ఇస్తనే ఉన్నారు. పొద్దుగాల 10 గంటల లోపు క్యూ లైన్లో ఉన్నోళ్ళకే ఛాన్స్ అన్నారు కదా, అందుకే చీకటితోనే లేచి అంత షాయబొట్టు దాగొచ్చి గీ తీరుగా బారులు తీరిర్రు సమస్యలు చెప్పుకోనీకే. ఇక వచ్చినోళ్ళందరిది ఒక సమస్యని కాదు, ఒక్కొక్కరిది ఒక్కో సమస్య. పానం మంచిగా లేనోళ్ళు, భూముల పంచాది ఉన్నోళ్ళు, పింఛన్లు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, కొలువులు కావాలని అనుకునేటోళ్ళు, ఇట్లా ఆ సమస్య ఈ సమస్య అని కాదు, సమస్య ఏదైనా తెల్ల కాగితంలో రాసి చక్కగా సర్కార్కే అర్జీ పెట్టుకుర్రు. సీఎం సార్కు చెప్పుకుంటేనే సమస్య తీరుతదన్న భరోసాతోటి చాలా మంది వచ్చిర్రు. అయితే సీఎం సార్ ఢిల్లీ టూర్కు పోవుట్లా అందుబాటులో లేడు. అందుకే ప్రజావాణి కార్యంలా మంత్రి సీతక్క పాల్గొన్నదట. పొదుగల 10 గంటలకు షురూ చేస్తే పగటాల 1 గంట దాకా సాగింది కార్యం. లైన్ల నిల్చున్నోళ్ళందరి కాడ్నుంచి వినతి కాగితాలు తీసుకుర్రు అధికారులు. ఒక్క పట్నం పబ్లిక్కే కాదు, జిల్లాల నుంచి కూడా సమస్యలు చెప్పుకొని బస్సులెక్కి తరలొచ్చిర్రు పబ్లిక్. ఇక వచ్చినోళ్ళు ఎక్కువయ్యేటాళ్లకు లోనికి పంపించనీకే పోలీసులు షాన్నే తిప్పలు పడ్డరు. దివ్యాంగులకు ఎసొంటి తక్లీఫ్ కాకుండా సపరేట్ తొవ్వ పెట్టి ఆ తొవ్వగుంట లోనికి తోలిర్రు. అయితే అంత మంచిగానే ఉన్నది గాని జిల్లాల నుంచి వచ్చినోళ్లకు కొంత తిప్పలైతున్నదట. అందుకే జర్ర దూరం నుంచి వచ్చేటోళ్లకు సవలతులు పెంచాలే అన్నట్టు కోరుతుర్రు శానా మంది. ఇక ఇదిట్లుంటే స్పౌస్ బదిలీల కోసం షానొద్దుల వట్టి పట్టుబడుతున్న టీచర్లు కూడా ప్రజావాణి కార్యానికి తోవబట్టిర్రు మంగళవారం. అయితే ఎవ్వలను కూడా లోనికి పోనీయనంటుర్రు అధికారులు. అందుకే బయటనే నిల్చొని అట్లా బోర్డులు చూపెట్టుకుంటా తమ సమస్యలు పట్టించుకోవాలని సర్కార్ను ఒక తీరుగా బతిలాడిర్రు.
మీ ప్రభుత్వ హయాంలో మాకు ఖచ్చితంగా 13 జిల్లాల స్పౌసులు బదిలీ అవుతున్నాయి ఆశాభావం వ్యక్తం చేసిన ఖచ్చితంగా వస్తుందని నమ్మకం సార్. మేము ఏరుకోరి తెచ్చుకున్న గవర్నమెంట్ సార్ మీది. ఖచ్చితంగా మా పైన దయ ఉంచుతారని మేము మనస్ఫూర్తిగా ఎన్నో రకాలుగా కనీసం 2-3 కిలోమీటర్ దూరంలో మేము అరెస్ట్ అయ్యేవాళ్ళం సార్ ఇంతకుముందు. ఇది ఇక్కడ దాకా రావడం అనేది ఇది నిజమైన ప్రజాస్వామ్యం సార్. ఇది ఇక్కడ దాకా వచ్చినామంటే నిజమైన ప్రజాస్వామ్యం ఇది. మా సమస్యను మీరు సానుకూలంగా స్పందించి సమస్యలను పరిష్కరించాలని కోరుకుంటూ thank you sir.
కాదన్నట్టు ఒకప్పుడు సమస్య చెప్పుకోనీకే వస్తే 2-3 కిలోమీటర్ల దూరంలోనే అరెస్ట్ అయ్యేటోళ్ళట. అసొంటిది ఇలా ఇంత దూరం వచ్చి సమస్య చెప్పుకుంటున్నామనంటే జన్మ ధన్యమైందన్నట్టే ఫీల్ అవుతుర్రు. ఇక పనుల పనిగా బదిలీలు కూడా ఒడ్డెక్కిస్తే తమ బతుకులు కలకలలాడతాయని కోరుతుర్రు. చూడాలి మరి సర్కారోళ్ళు ఒక్క పబ్లిక్ సమస్యలనే పట్టించుకుంటారా, లేదంటే ఇసొంటి టీచర్ల తిప్పలు కూడా తప్పిస్తారా అనేటిదిగా.
గుడికి పోతే దేవునికి దండాలు పెట్టుకుని కొబ్బరికాయలు కొట్టొస్తాం. అయ్యవార్లు ఇచ్చిన తీర్థ ప్రసాదాలు తీసుకొని గళ్ళపెట్టెల తోసినంత పైకం వేసి వస్తాం. ఇగింతమంది ముడుపులు కడతారు. మొక్కులు ఉన్నోళ్ళేమో ఏ బంగారమో వెండో హుండీలేసి మొక్కులు తీర్చుకుంటారు. అట్లా తిరుపతిలోనైతే ఏ రోజుకు ఆ రోజే ఎంత వచ్చిందో ఏంచి లెక్కలు కడతారు. కడమ గుళ్ళలా వారానికోసారి 15 రోజులకోసారి లెక్క పెడతారు. అట్లా 2-3 వద్దుల సంధి సెలవులు ఉండుతోని గుళ్ళ బాట పట్టిండ్రు పబ్లిక్. ఇక ఏ ఏ గుళ్ళ ఏ పాటి పైకం వచ్చిందో ఒక్కసారి అరుచుకొని వద్దాం పారి.
సర్కారు బళ్లకు సర్కారు ఆఫీసులకు సెలవులుండుతోని బగ్గ సంపాదించుకుంటున్నారు. అక్కడ తిరుపతి ఎంకన్నా, ఇక్కడ యాదాద్రిలో లక్ష్మీ నరసన్న. 2-3 వద్దుల సంధి సెలవులుండుతోని భక్తులంతా గుళ్ళబాట పట్టిర్రని నిన్న మొన్నటిదాకా వార్తలు చెప్పుకున్నాం కదా. ఇక అట్టబోయినోళ్ళేసిన పైకంతోని అటు తిరుపతిలో ఎంకన్న గల్ల పెట్టె నింతే ఇక్కడ యాదాద్రిలో నరసన్న గల్ల పెట్టె పిక్కడమైంది. తిరుపతికి పోటెత్తిన భక్తులతోని ఒక్కనాడే ఏం తక్కువ 5,05,00,000 రూపాయల దనక పడ్డాయట ఎంకన్న గల్ల పెట్టెల. అట్టనే ఇటు యాదాద్రి నరసన్న ఏం తక్కువ కాదు, ఆయనకు కూడా గట్టిగానే పడ్డాయి కట్నాలు. ఒక్కనాడే ఏం తక్కువ 74 లక్షల కంటే మీదనే వచ్చిందట ఆదాయం. తిరుపతి ఎంకన్న గల్ల పెట్టెల భక్తులేసిన పైకం, కోడె మొక్కుల మీద వచ్చిన పైకం, అభిషేకం టికెట్ల మీద వచ్చిన పైకం, కళ్యాణ టికెట్ల మీద వచ్చిన పైకం, దర్శనం టికెట్ల మీద వచ్చిన పైకం, అర్చన టికెట్ల మీద వచ్చిన పైకం, లడ్డూల మీద వచ్చిన మొత్తం, పులిహోర ప్యాకెట్ల మీద వచ్చిన పైసలు, రూమ్ల కిరాయిలకిస్తే వచ్చిన ఆమ్దాని అన్ని కలుపుకొని తిరుపతి ఎంకన్నకు 5 కోట్ల కంటే ఎక్కువనే కట్నాలు పడ్డాయి. అట్టా వరుసగా సెలవులుండుతోని ఇటు యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి గల్లలో కూడా గట్టిగానే పడ్డాయి కట్నాలు. ఇట్ట ఒక్కనాడే గిన్నిగానం కట్నాలు పడ్డది ఇంతకు ముందు ఎప్పుడు కాలేదట. పోయిన శనివారం సంధి వైకుంఠ ఏకాదశి ద్వార దర్శనాలు ఉండుతోని పుట్టలంగెళ్లిన పురుగులు లెక్కనే గదులు చిరు భక్తులు. ఇట్టకి 3 రోజుల్లో బగ్గనే వసూళ్ళైనాయట. ఈ ముచ్చట మేమంటున్నది కాదు, అక్కడి గుడి అధికారులు చెప్తున్న ముచ్చటే. ఇక వచ్చే ఏడాది అంటే జనవరి 1వ తారీఖు దానుకుంటే ఈ వైకుంఠ ద్వార దర్శనాలు. అప్పటి వరకు ఇంకెంత ఆమ్దాని వస్తుందో ఏందో చూడాలే గాని అటు తిరుపతిలో ఎంకన్నా ఇటు యాదాద్రి కొండ మీద నరసన్న బాగా ఆమ్దానే సంపాదిస్తున్నట్టున్నారు పోండ్రికి సెలవులు చేయంగా.
కొందరు ఏది ఉంచుకోరు, దెబ్బ తాకిన కాడనే ఆగిపోకుండా రిటర్న్ గిఫ్ట్ ప్లాన్ చేస్తుంటారు, దెబ్బకు దెబ్బ తీస్తుంటారు. అట్లనే మాజీ లవర్ను దెబ్బకు దెబ్బ తీయాలనుకున్నది ఒక ఆమె. గట్టిగా అనుకొని పెద్ద ప్లానే గీసింది. ప్లాన్ అంతా మంచిగానే అమలు చేసింది. కానీ డామిట్, కథ అడ్డం తిరిగింది ఆఖరికి. ఇంతకు ఏమైందో చూడుర్రి. కొందరి పగలు పాము పగలేనుల్లా, పగవట్టిర్రంటే అస్సలు ఇడిచిపెట్టరు. అవతలోల్ని 3 షెర్ల నీళ్లు తాగేయాలనుకుంటారు. ఇగో అట్నే ప్లాన్ వేసింది గీ అక్కేవాళ్ళు మాజీ లవర్ను దెబ్బ కొట్టనీకే. మళ్ళా అట్లిట్లా కాదు, సినిమా లెవెల్ల స్కెచ్ గీసింది. కానీ ఆఖరికి ఎవళ్ళు తవ్వుకున్న గొయ్యిలా ఆళ్ళే పడతారు అన్నట్టు ఎల్లెలకల పడ్డది. ఇంతకు ఏం చేసిందనే కదా మీ డౌటు. ప్రేమించినోడు తనని ఇడిచిపెట్టి ఇంకొకళ్ళతోని కూడి తిరుగుతున్నాడు అని అనుకున్నదో ఏమో, అడ్డంగా బుక్ చేయనీకే వాన్కార్ల గంజాయి పెట్టించిందట. ఇక ఆడోళ్ళ లెక్కలు ఎట్లుంటాయి, అంతటితోటి ఊకోకుండా పోలీసులకు తానే ఫోన్ కొట్టి పోరన్ని పట్టించిందట.
ఇక పోలీసులు వట్టిగా ఊకుంటారా? విచారణో గిచారణో చేస్తారు కదా. అట్లా చేసే క్రమంలా తీగ లాగితే ఈ అక్క పేరు కూడా బయటకు వచ్చిందట. అట్లా ఇటు ప్లాన్ వేసినామే, అటు మాజీ లవరు, అటు వాళ్ళతోటి కూడి ఉండేటోళ్ళంతా శ్రీకృష్ణ జన్మస్థానం బట్టిర్రు. ఇప్పుడు ఎట్లున్నా చూసిర్రా, ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యింది. ప్లాన్ మొత్తం బెడిసికొట్టింది. గిది ఏడనో జరిగిన ముచ్చట అని అనుకునేరు, మన భాగ్యనగరంలోనే జరిగింది, జూబ్లీ హిల్స్ లా. ఏదేమైనా గంజాయి తానే పెట్టించి పోలీసులకు తానే ఫోన్ చేసింది చూసిర్రా. అబ్బో ఏం ప్లానో కదా అనుల్లా. అందుకే ఎట్లొస్తాయో ఇసొంటి ఐడియాలు అని ముక్కు మీద ఏలేసుకొని మరీ నవ్వుతుర్రు గి ముచ్చట తెలిసిన పబ్లిక్. ఏపీ సర్కారోళ్లకు ఓటి పోతే ఓటి మోపైతున్నది. ఓ దిక్కు అంగన్వాడీల పంచాదే ఎటూ తేగలేదంటే ఇక ఇప్పుడు కొత్తగా మళ్ళో పంచాది షురువైంది. సమాన పనికి సమాన వేతనం ఇయ్యాలని సఫాయి కార్మికులు రచ్చకెక్కి చిచ్చుకొడుతుర్రు. ఇటు వీళ్ళు అటు అంగన్వాడీలు. ఏపీ కుతకుతా ఉడుకుతుంది లొల్లులతోటి. అంగన్వాడీ అక్కచెల్లెళ్ళ కొట్లాటైతే దినం తీరొక్క తీర్ల నడుస్తున్నది. అట్లిట్లన మంగళవారం సర్కారోళ్ళు మళ్ళో దమ్ము చర్చలకు పిలిచిర్రు గాని ఆ ఒక్కటి మాత్రం అడగొద్దని అంటుర్రట. పాన్రిగా ఒక్కటేంటిదో ఆఖరికి ఇక ఏమైందో అరుసుకునొద్దాం. 15 దినాలు గడిచింది జీతాల పెంపు కోసం ఏపీలో అంగన్వాడీ అక్కచెల్లెళ్ళు లొల్లి షురూ చేసి దినాంకింత లడాయి పెంచుతుర్రు తప్ప అస్సలు తగ్గుతలేరు. లడాయికి సైకిల్ పార్టీ వాళ్ళ హిమ్మత్ కూడా దొరికేటాళ్లకు ఇగింత గట్టిగా కొట్లాడుతుర్రు. వింత వింత తరీకల నిరసనలు చేస్తుర్రు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్నంలో సర్కార్కు ఇనవడేటట్టు సప్పుళ్ళు మూతలు మోగిచ్చిర్రు. పల్లాలు గంటలు పట్టుకొని గలగల సప్పుళ్ళు మోగించుకుంటా చౌరస్తా కాడ డిమాండ్ల గలం గట్టిగినిపించిర్రు అక్కచెల్లెళ్ళందరూ. శానా దిక్కుల నడిచింది సప్పుళ్ళు కొట్టే కార్యం. కొన్ని జాగల్ల పల్లాలు గంటలు గిలాసులు కూడా గలగల మోగినాయి అక్కచెల్లెళ్ళ చేతుల. ఇంకొన్ని జాగల్ల అవే గంటలు గిలాసులు ప్లేట్లు పట్టుకుని సప్పుళ్ళు చేసుకుంటా ర్యాలీ తీసిర్రు. ఇగో ఈడ ఇంకో గమ్మత్తు చేసిర్రు చూడుర్రి. ఆగో కొండముచ్చుకు వినతి కాగితం ఇచ్చింది గీ అంగన్వాడీ అక్కేవాళ్ళు. కొండముచ్చు కూడా సర్కారోళ్లకు నేను ఇస్తతి అన్నట్టే తీసుకుంది. ఇక కొండముచ్చు అట్లా తీసుకునేటాళ్లకు సర్కారోళ్ళే స్వయంగా వినతి కాగితం తీసుకున్నంత సంబరంగా ఎగిరి గంతేసిర్రు అందరూ. నిజానికైతే సర్కారోళ్ళు మాట్లాడుకుందాం రమ్మని పిలిస్తే అంగన్వాడీ సంఘంలో పెద్దలు చర్చలకు పోయిర్రు. అయితే జీతాలు పెంచుడు ఒకటైతే మా తోటి కాదని ముందుగానే కుండ బద్దలు కొట్టిర్రు సర్కారోళ్ళు. మరి చర్చల్లో ఏం డిసైడ్ చేస్తారో చూడాలే. ఇక అంగన్వాడీల లొల్లి ఒకటే అని అనుకుంటే ఇప్పుడు సఫాయి కార్మికుల లొల్లి కూడా షురువైంది ఏపీలా. సమాన పనికి సమాన వేతనం కోసం రచ్చకెక్కిర్రు సఫాయి కార్మికులంతా. లొల్లి గట్టిగా నడుస్తున్నది.
ఇవాళ రేపు పొల్లగాండ్లే కాదుల్లా, పెద్దోళ్ళు కూడా ఆన్లైన్లల్లో ఆర్డర్లు పెట్టుకుని తెప్పించుకొని తిరమరిగిర్రు. ఎట్లాగో ఇప్పుడు జొమాటో, స్విగ్గీ డెలివరీలు ఇట్లా ఆర్డర్ పెడితే అట్లా గడపల్లా తెచ్చిస్తుండుతోని ఏం తినబుద్దైనా సెల్ ఫోన్లో ఆర్డర్లు పెట్టుకుంటుర్రు పబ్లిక్. అట్లా ఈ ఏడాది మొత్తంలో ఏమేమి ఆర్డర్లు పెట్టుకుర్రు, తిండికి ఏమాత్రం ఖర్చు పెట్టిర్రు ఏంది అనేటిది అంతా ఒకసారి అరుచుకొని వద్దాం పారు.
తింటే గారెలే తినాలే అంటారు కానీ తింటే బిర్యానీ తినాలే, మూలుగ బొక్కలే నవలాలే అన్నట్టే ప్యాకెట్లకు ప్యాకెట్లు బిర్యానీ తిన్నారట ఈ ఏడు పబ్లిక్. ఇన్నాటి లెక్కనే వెనకటి తిండి లేనే లేదు, పెరుగన్నం సద్ది బువ్వలు లేనే లేవు. పూట పూటకు మూడు పూటలు బిర్యానీ పిజ్జాలతోనే కడుపు నింపుకుంటున్నారు పబ్లిక్. అట్టా ఈ ఏడు ఏం తక్కువ 10,09,00,000 ఇలువగల్ల బిర్యానీ ప్యాకెట్లకు ఆర్డర్లు పెట్టుకుంటే 7,45,00,000 ఇలువగల్ల పిజ్జా ఆర్డర్లు పెట్టిల్లట పబ్లిక్. ఇక ఈటెనక మూడో సీట్ల నూడిల్స్ ఉన్నాయట. అట్ట ఏం తక్కువ ఏడాది మొత్తంలో 4,55,00,000 రూపాయల ఇలువగల్ల నూడిల్స్ ని ఆర్డర్లు పెట్టుకొని తిన్నారట జనాలు. అన్నింటికంటే ఎక్కువ స్విగ్గీ జొమాటోలలోనే కొన్నారట. ఇవన్నీ ఆర్డర్ల మీద ఇంటికి వచ్చిన ఏనుల్లో రెస్టారెంట్లకు పోయి తినేటోళ్ళ లెక్కలు కూడా కలిపితే ఇంత ఎక్కువనే ఉన్నాయంటున్నారు. అంటే ఇదంతా దేశం మొత్తంలో బిర్యానీ పిజ్జాల ప్రియులు పెట్టిన ఆర్డర్ల మీద కట్టిన లెక్కలేనుళ్ళు. మళ్ళా రెస్టారెంట్లకు పోయి తిన్నాయన్ని అలాగలాగే. అంటే చూడు మనోళ్ళు ఎట్ట తిండికి బండి కట్టినట్టు చేస్తున్నారో. అన్నింటికంటే పెద్ద ముచ్చట ఏంటంటే ప్రతి సెకండ్ కు 2.5 ప్యాకెట్ల బిర్యానీని ఆర్డర్లు పెట్టిరట. అందులో దేశంలో పెట్టేటి ప్రతి 5 ఆర్డర్లలో ఒకటి మన హైదరాబాద్ పట్నం పోళ్ళు పెట్టేటి ఆర్డరే ఉన్నదంటే చూడు ఎట్టుందో కథ. గీ తిండి సంగతి అడ్డుంచురు గాని స్విగ్గీ వాళ్ళు జొమాటో వాళ్ళు మాత్రం గీ దందా మీద బాగానే సొమ్ము చేసుకున్నట్టున్నారు పోన్రి.
పట్నాలలో ట్రాఫిక్ తిప్పలు మా దారుణంగా ఉంటాయి అబ్బా. నిరీ పొద్దుగాల ఇంటికాడ నుంచి ఆఫీస్కు రావాలంటే ఉన్నది 5 కిలోమీటర్ల దూరమే గాని గంటల కమానం పడుతుంది, అంత ట్రాఫిక్ ఉంటుంది. అట్లా గా ట్రాఫిక్లో ఇరకకుండా కొంతమంది సందులంగా గొంతులంగా పోతుంటారు. అగో కమ్సే కమ్ అట్లా పోయిన ఓ మోతేవారి పని ఆఖరికి ఏమైందో చూడుర్రి.
ఆగో ఏదో ట్రాఫిక్ అన్నారు, బండ్లు అన్నారు, గీడేదో కాలువల కారు పెట్టి కడుక్కునే తందుకు పోయేటి వీడియోను చూపిస్తున్నారేంది అనుకుంటుర్రా? కాదు, కడుక్కునే తందుకు పోయేటి కారు కాదు అది, ఓ మోతేవారి చూపెట్టిన అతుత్సాహం ఇది. రోడ్డు మీద ట్రాఫిక్ ఎక్కువ ఉందని తొవ్వ మార్చి పోదాం అనుకుని ఇగో ఇట్టా నదిలంగా అవతలకెళ్లే తందుకు ఉపాయం చేసిండు గీ మోతేవారి. అసలు ముచ్చటేందయ్యా అంటే హిమాచల్ ప్రదేశ్ కు క్రిస్మస్ ఇటు కొత్త ఏడాది చేయంగా పర్యాటకులు బాగా తరలొచ్చిర్రు. దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకెంచి వచ్చేటాళ్లకు కాలు పెట్ట సందు లేకుండా అయింది ట్రాఫిక్ తోని రోడ్ల మీద. గట్టినే వచ్చిన పర్యాటకుల దాంట్లో ఓపిక లేని ఓ మోతేవారి ఇగో ఇట్టా ట్రాఫిక్ ను తప్పించుకునేందుకు కారును యూటర్లు తీసుకొని నదులకు దింపిండు. యువతలొడ్డుకెంచి అవతలొడ్డుకు పోయేటి దానక కారును నది లోపలనే నడిపించిండు. అగ చూడోలి ఎత్తేసుకుంటా దిగేసుకుంటా నదిలంగా ఎట్ట తోలుతున్నాడో కారుని.
ఏం కాకుండా అవతలకి వెళ్ళిండు కాబట్టి సరిపోయింది. కానీ ఏమన్నా అటు ఇటు అయితే ఏంది చెప్పురి. ఇట్టా అక్కడున్నోళ్ళు వీడియో తీసి సోషల్ మీడియాలో ఇడిచిపెట్టేటాళ్లకు ఈ వీడియో పొట్టు పొట్టు తిరుగుతుంది నెట్ల పట్టుకొని. చుట్టూ తిరిగైనా సుఖంగా పోవాలని అంటారు. మరి గంత ఓపిక లేని శాతలైతే ఎట్టా అనుకుంటా తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టుకుంటా కామెంట్లు రాసుకొస్తున్నారు నెట్టన్నలు. లేకపోతే ఏంది మరి, ఉడికిన దానికి ఆగుతా కానీ చల్లారిన దానికి ఆగనన్నట్టే ఉన్నాయి కదా గీ మోతేవారి శాతలు.
మంచి ప్యాకేజీలు మంచి జీతాల కోసం మనుషులు ఊళ్ళకించి పట్టణాలలో పోయినట్టు ఇంపుగా కంటికి నచ్చిన తిండి తినేటందుకు ఎట్లయితే బయటికి పోతుంటామో అగో గట్లే ఇప్పుడు అడవి జీవులు కూడా అడవులను విడిచిపెట్టి పబ్లిక్లకు వస్తున్నాయి. మరి గీ పులి ఏం పని మీద వచ్చిందో ఏమో గాని అగో చూడుర్రి ఎట్లా రంది లేకుండా కూర్చొని చూస్తున్నదో.
2 రోజులకు నాడు 3 రోజులకు నాడు పులి ఊళ్ళకొచ్చింది, ఏనుగు ఎంట పడ్డది, గుడ్డెలుగు గుర్రు అంటున్నది అనేటి వార్తలు వినబడుతూనే ఉంటాయి. మేము కూడా పట్టుకొచ్చి మీకు చూపెడుతూనే ఉంటాం. ఇగో ఇప్పుడు కూడా అటువంటి ఓ పులి ముచ్చటే ఉత్తరప్రదేశ్లో అయితే మీకు చూపెడదామని పట్టుకొచ్చినాం. అగ చూడు, రంది లేదా రామయ్య అంటే రామసక్కని బతుకు నాకెందుకు రంది అన్నట్టే ఎంత ముద్దుగా గోడ మీద పండుకున్నదో. గంతమంది పబ్లిక్ చుట్టూ నిలబడి చూస్తుంటే కూడా దడవకుండా బెడవకుండా ఎట్ట గోడ మీద కూర్చొని చూస్తున్నదో చూడు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం పిలిభిత్ జిల్లాలున్న టైగర్ ఫారెస్ట్ రిజర్వ్ లకేంచి తప్పించుకున్నదట గీ పులి. అట్ట ఫారెస్ట్ కు పక్క పాయింటున్న అట్కోన ఊళ్ళకు పోయి ఇగో ఇట్ట మాపంతా గోడ మీదనే పండుకుందట. తెల్లారి గట్లగా పులిని చూసిన ఊరోళ్ళు ఇగో ఇట్లా ఎగబడి సినిమా చూస్తున్నారు. మాగనే ఉన్నారు తీయలి ఆంకాల అది నిద్రలేసి ఒక్కపాలే గట్టిగా ఉరిమి చూసి గుర్రం అన్నదా అంటే గోడల మీద నిలబడ్డోళ్ళ గుండెలు జారి గోడ అవతల పడతాయి సుమాచర పైలం. ఇక ఇప్పుడు గీ ముచ్చటైనాక అడవి ఆఫీసర్లు వచ్చి చిన్నగా పులినైతే ఎటనో గట్ట పట్టుకున్నారు. కానీ చూడూరి, భయం లేని కోడి చికెన్ దుకాణం ముంగడికి పోయి తొడగొట్టినట్టు అక్కడ పబ్లిక్ కు గింత అంటే గింత కూడా భయం లేకుంటున్నారు. సరే పులి అంటే భయం లేకుండా అడవిలకేంచి ఊళ్ళకి వచ్చింది, కనీసం ఊళ్ళో ఉండేటి పబ్లిక్ కన్నా భయం ఉండాలి కదా అనుకుంటా కామెంట్లు రాసుకొస్తున్నారు నెట్టన్నలు. ఏదన్నా గాని ఏది గాని అసలే ఈగలేని తిప్పల పెడుతుండే పాపం బుజ్జి ముండకు ఎంత చలి పెట్టిందో ఏమో పోండ్రి మాపంతా.
విశ్వాసం చూపెట్టుట్ల తోపులంటే కుక్కలేనుల్లా. కొంచెం పాయరంగా అరుచుకుంటే చాలు మన మీద ఒక్క ఈగను కూడా వాళ్ళని అంత గొప్పగా అరుచుకుంటాయి. అందుకే ఇంటి బందోబస్తుకు జైళ్ళ బందోబస్తుకు కుక్కలనే కాపలా పెడుతుంటారు. కానీ ఇప్పుడు అంత విశ్వాసం గల కుక్కల పుట్టగొడుతున్నాయి బాతులు, ఆటి కొలువులకే ఎసరు పెడుతున్నాయి. బాతులేంది కుక్కల పుట్టగొట్టుడేంది అని అనుకుంటుర్రు కదా. అయితే గిమ్ముచ్చటేనుర్రి. అవు మీరిన్నది నిజమేనుల్లా. రోబోలొచ్చి మనుషుల కొలువులకు ఎసరు పెడుతున్నట్టే బాతులు చేయబట్టి ఇప్పుడు కుక్కల కొలువులకు ఎసరొస్తున్నది. నెరి బ్రెజిల్ దేశంలా గిదే కతున్నది. ఇప్పుడు ఒకప్పుడు జైళ్ల బందోబస్తుకు కుక్కలను కాపలా పెట్టే పోలీసులు ఇప్పుడు బాతులను కాపలా పెడుతుర్రు అక్కడ. ఈ నెతందుకు కొంత ఇచ్చంత్రం అనిపిస్తున్నా కూడా గిది అక్షరాల నిజమంటే నిజం. ఇగో గిదే ఆ వింత జైలు బ్రెజిల్ దేశంలో ఉన్న శాంటా కటారినా అనేటి రాష్ట్రంలో ఉన్నది. గీ జైల్లో కూడా ఇదివరకు కుక్కల హవానే నడిచింది. కానీ కుక్కలను అరుచుకోనికే ఖర్చు ఎక్కువ అని అనుకున్నారో ఏమో, వాటిని కొలువులకెళ్ళి పీకేసి ఆటి జాగల జైలు బందోబస్తుకు బాతులను అపాయింట్ చేసుకున్నారు జైలు అధికారులు.
ఆయన కుక్కలెక్కడా బాతులెక్కడా గవ్వేం డ్యూటీ చేస్తాయి అని అనుకుంటుర్రు కదా. కానీ పోలీసులు కుక్కలు కూడా చేయని పనులు చేస్తాయట బాతులు. అవునట, ఏ చిన్న సప్పుడొచ్చినా తొలుత భయపడతాయట. అటెంక అరుసుకుంటా అటు ఇటు ఉరుకుతాయట. అగో అట్లా ఏం జరిగినా షీటికెలా తెలుస్తుందట. క్షణంలో అలర్ట్ అవుతారట పోలీసులు. అందుకే కుక్కలను తప్పించి బాతులను కొలువులకు తీసుకున్నామని చెప్తుర్రు. భలే ఇచ్చంతరం అనిపిస్తుంది కదా. అయితే ఈ ఇగ్ర వెనుక ఖర్చును తగ్గించుకునే ప్లాన్ కూడా ఉన్నది. కుక్కల తిండితోటి పోల్చుకుంటే బాతుల తిండి తక్కువ కదా. అగో అట్లా గీ ప్లాన్ వేసిర్రు అన్నట్టు. ఏమైనా ఖర్చుల కక్కుర్తి పడి భలే ఐడియా కనిపెట్టిర్రు పొర్రి పోలీసులకు నమారా. అవసరమైతే వండుకొని కూడా తింటారో ఎట్లనో బాతులను, మనకేమెరక. చలో మరి ఇవ్వనమాట ఇవాల్టి పటాస్ న్యూస్ ముచ్చట్లు. ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.